రెండు వేల పన్నెండులో ఇది చట్టం చేయబడింది. Protection of childrens from sexual offences. Sexual offences గురి కాకుండా వాళ్ళ ప్రొటెక్ట్, ఆ పిల్లల పిల్లల పట్ల మిస్బిహేవ్ చేయడము, ఇండీసెంట్ బిహేవ్ చేయడము, లేకపోతే టచ్ చేయడము, ఇంకా లేదా సెక్సువల్ అఫెన్సెస్ చేయడము, సెక్సువల్ అఫెన్సెస్ కూడా అగ్రీవ్డ్ నేచర్లో చేయడము, ఇట్లాంటివన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. అంటే స్టార్టింగ్ ఎక్కడైతే మోడెస్ట్ ఆఫ్ గర్ల్ ఉంటుందో అక్కడ నుండి కూడా రేప్ వరకు కూడా, రేప్ వరకు అక్కడ అంతవరకు కూడా దాంట్లో ఆ సెక్షన్ ఆ యాక్ట్లో పలు సెక్షన్ల రూపంలో ఆ, వివరించబడినవి.
కంట్రీస్లో పిల్లలను కొడితే జైలు శిక్షలు వేసిన చాలా స్టడీస్ ఉన్నాయి, కేస్ స్టడీస్ ఉన్నాయి. అవి మీరు చదువుకున్నారో లేదో కానీ మేము చదివినాము. కానీ మన దగ్గర అలాగా చేయాలని చెప్పేసి మేము కానీ కోరుకోము. భయం పెట్టాలి పిల్లలకి. ఎంతవరకు ఉండేది, మనం వాళ్ళు తప్పు చేస్తే భయం పెట్టాలి అనే ఇది ఉండాలి. కానీ ఆ సాకుతో వాళ్ళను భయం పెట్టాలనే సాకుతో మనము వాళ్ళని మన మనం లొంగ తీసుకోవడము అనేటువంటి అంతవరకు పోకూడదు. మన పిల్లలని, ముఖ్యంగా అమ్మాయిలని. నిన్న జరిగిన సంఘటనలో కొంత ఆ విధంగానే మాకు మేము మా ఇంటరాగేషన్లో తేలింది. అతను క్లాస్ టీచర్ కొడితే కారణం ఏంటంటే సోషల్లో మార్కులు తక్కువ వచ్చినాయి, ఇంకో సబ్జెక్ట్లో మార్కులు తక్కువ వచ్చినాయి. కొడితే మార్కులు వస్తాయా పిల్లలకి? మనం చెబితే మార్కులు వస్తాయి, మనం చదివిస్తే మార్కులు వస్తాయి. మనకు ఓపిక ఉండాలి పిల్లలకి చెప్పాలంటే. వాస్తవంగా పిల్లలకు చెప్పడం అనేది అంత మామూలు విషయం కాదు. చాలా ఓపిక ఉండాలి పిల్లల్ని. మనం ఓపిక తప్పి, మనకి ఎప్పుడైతే ఓపిక లేదో అప్పుడు ఖచ్చితంగా పిల్లల పైన కోపం ప్రదర్శిస్తాము. ఆ తర్వాత కొట్టి వాళ్ళకి విద్య నేర్పాలని ప్రయత్నం చేస్తాము. అది కాదు. అలాగే ఇందాక చెప్పినట్టుగా రెస్పెక్ట్ ఉండాలి, పైన ఆనెస్టీ ఉండాలి.